గ్రేటర్లో తగ్గిన పోలింగ్ శాతం. లోక్సభ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో ఈసారి పోలింగ్ శాతం తగ్గింది. పోలింగ్ తగ్గడంలోపే ఏపీ ఓటర్ల ప్రభావం ఎంత అనే చర్చ జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం జరిగిన పార్లమెంట్ ఎన్నికల పోలింగ్కు ఎప్పట్లాగానే పల్లె ప్రజలు పోలింగ్ కేంద్రాలకు పోటెత్తగా అర్బన్ ఓటర్లు మాత్రం ఓటు వేసేందుకు పెద్దగా ఆసక్తి చూపలేదు. దీంతో గ్రేటర్ హైదరాబాద్లో పోలింగ్ శాతం ప్రతి ఎన్నికకు తగ్గుతూ వస్తుంది. రూరల్ ఓటింగ్ శాతం కొంత మెరుగ్గానే ఉన్నా అర్బన్ ఓటింగ్ దగ్గరే పరిస్థితి తారుమారైంది. ఫలితంగా ఓటింగ్ సరళిని కూడా ఒక అంచనా వేయలేకపోతున్నారు. దీంతో ఇప్పటి వరకు తమ గెలుపుపై ధీమా వ్యక్తం చేసిన అభ్యర్థులు కాస్త అయోమయంలో పడ్డారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని హైదరాబాద్లో నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది పర్సెంట్, సికింద్రాబాద్లో నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి పర్సెంట్, మల్కాజ్గిరిలో యాభై పాయింట్ ఒకటి రెండు పర్సెంట్, చేవెళ్లలో యాభై ఐదు పాయింట్ ఐదు పర్సెంట్ ఓటింగ్ నమోదైంది. కాగా హైదరాబాద్ పరిధిలో ఓటర్లు సాయంత్రం నాలుగు తర్వాత ఎక్కువ మంది పోలింగ్ కేంద్రాలకు వెళ్లారు. తక్కువ పోలింగ్ శాతం నమోదు అవుతుండటంతో ఇటు మజ్లిస్ కార్యకర్తలు హైదరాబాద్లో ఇల్లిల్లు తిరుగుతూ బయటకు వచ్చి ఓటు వేయాలని కోరారు. దీంతో చాలా మంది తీరా పోలింగ్ ముగిసే సమయానికి పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. దీంతో ఆరు గంటల్లోపే క్యూ లైన్లో ఉన్న వారందరికీ ఓటు వేసే హక్కు ఎన్నికల సంఘం కల్పించడంతో హైదరాబాద్లోని పలు కేంద్రాల్లో అర్ధరాత్రి వరకు పోలింగ్ కొనసాగింది. గ్రేటర్ హైదరాబాద్లోని మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న అనేక మంది ఓటర్లు చాలా వరకు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారు ఉన్నారు. దీంతో వారు ఇటు తెలంగాణతో పాటు ఏపీలో కూడా ఓటు హక్కు ఉంది. ఏపీలో శాసనసభ, లోక్సభ ఎన్నికలు కీలకంగా మారడంతో ప్రజలంతా అక్కడ ఓటు వేసేందుకు వెళ్లటంతో పోలింగ్ శాతం పడిపోయిందని భావిస్తున్నారు. కాగా పోలింగ్ శాతం ఊహించని రీతిలో తగ్గడంతో ఎవరు ఎటువైపు టర్న్ అయ్యారో అర్థం కాక అభ్యర్థులు టెన్షన్ పడుతున్నారు. దీంతో ఇప్పటి వరకు తమ గెలుపు ఖాయం అనుకున్న అభ్యర్థులు ఇప్పుడు అయోమయంలో పడ్డారు.